లెక్క పెట్టాలి, అందరు లెక్క పెట్టి రబ్బర్ బ్యాండ్ అయితే అయిపోయా.
పక్క పొడి కూర్చుని మళ్ళీ కట్టలు లెక్క పెట్టుకోవాలి. వాళ్ళు లెక్క పెట్టారు అన్ని బిండలు చేయాలి, బిండలు చేయాలి ఫస్ట్.
అంటే ఎట్లా లెక్క పెట్టడే కదా.
బిండలు చేసినాక లెక్క పెట్టాలి.
ఏ కాదు, వెండే వెండే.
నేను మొన్న ఫోటో చూసారు కదా, ఎర్ర బంగారం బంగారం పెడతారు కదా అనుకున్నాను. ఎర్ర పొట్లం ఉన్నది, ఎర్ర పొట్లం.
ఎర్ర పేపర్ పెడతానారా?
అదే పేపర్ అనుకున్నా కానీ వాస్తవం మరి బంగారానికి అయినా.
బంగారం అవే పెడతారు ఎక్కువ.
పత్రికా సమావేశానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పీచర సమ్మక్క సారక్క ఉండి లెక్కల వివరాలు. ఉండి ద్వారా వచ్చిన ఆదాయము ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు. అమ్మవారికి వచ్చిన వెండి ఆరు తులాల డెబ్బై ఎనిమిది గ్రాములు, ఆరు తులాల డెబ్బై ఎనిమిది గ్రాములు. ఓకేనా? సో కాబట్టి కొబ్బరికాయల ద్వారా, బంగారం ద్వారా, కోళ్ళ ద్వారా, మద్యము ద్వారా, క్రషర్ల ద్వారా, అంటే జయచంద్ర రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి రెండు క్రషర్లు, బ్రాండ్ షాప్ ద్వారా, గుజ్జుల రామచంద్ర రామచంద్రారెడ్డి ద్వారా, బీజేపీ పార్టీ వాళ్ళ ద్వారా, కొబ్బరి కుడుకలు కొట్టిన వాటిని అమ్మకం ద్వారా, తలనీలాలు నాయ బ్రాహ్మణుల చిట్టీల ద్వారా వచ్చింది మొత్తం ఆదాయం ఏడు లక్షల డెబ్బై వేల ఐదు వందల రూపాయలు. కాబట్టి ప్రతి డైరెక్టరు, ప్రతి కుల సంఘాల డైరెక్టర్లు అందరూ కూడా అందరి సహాయ సహకారంతో, గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధుల సహకారంతో, మాజీ ప్రజాప్రతినిధుల సహకారంతో, ఊర్లో ప్రతి ఒక్కరూ సమ్మక్క సారలమ్మ జాతరకు సహకరించిన ప్రతి ఒక్కరికి, పనుపాటలు చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఎంపీ గారి నిధుల నుండి ఐదు లక్షల విలువ గల ఐమాక్స్ లైట్స్ మూడు లైట్స్ రావడం జరిగింది. అదేవిధంగా గౌరవ ఎంపీపీ గారు వన్ ల్యాక్ రూపీస్ బోరు ఇవ్వడం జరిగింది. మాజీ market committee vice chairman Gujjula Ramgopal Reddy గారు రెండు వన్ హెచ్పి మోటార్లు డెబ్బై ఆరు డెబ్బై రెండు వేల విలువ గల రెండు వన్ హెచ్పి మోటార్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు మినీ ట్యాంక్ ఒకటి కట్టించడం జరిగింది. కాబట్టి సమ్మక్క సారలమ్మ జాతరకు దాతలుగా దాతలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.